దోపిడీదారుల గుహ. మార్కు సువార్త 11వ అధ్యాయం 17వ వచనంలో యేసు ప్రభువారు ఇలా అంటున్నారు, నా ఇల్లు సమస్త జనములకు ప్రార్థనా మందిరం అని వ్రాయబడెను కదా, మీరు దాన్ని దోపిడీదారుల గుహగా చేసితిరి అని. అదేవిధంగా యిరెమియా 7వ అధ్యాయం 11వ వచనంలో నేరుగా సూచిస్తున్నాడు, నా నామంతో పిలువబడిన ఈ మందిరం మీ దృష్టికి దోపిడీదారుల గుహగా మారిపోయిందా? ఇదిగో నేను చూచితిని అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. యిర్మీయాలో చూసినట్లయితే ఆ సన్నివేశం ఎలా ఉందంటే, దేవుడు తన ప్రజలను గట్టిగా హెచ్చరిస్తున్నాడు. వారు దేవుని ఆలయంలో ఉన్నారని పొరపాటుగా భావిస్తూ అన్యాయాలు చేస్తూ విగ్రహారాధనలో మునిగి ఉండి దేవుని వాక్కును విస్మరిస్తున్నారు. వారు ఆలయాన్ని ఆశ్రయంగా చేసుకుని మేము దేవుని ఇంటిలో ఉన్నాము కాబట్టి మాకు ఏమీ కాదు అని వారు అనుకుంటున్నారు. అయితే దేవుడు హెచ్చరిస్తున్నాడు, షిలోహు స్థలాన్ని నేను నాశనం చేసినట్లు మీరు మారిపోకపోతే ఇక్కడ కూడా అదే నాశనం సంభవిస్తుంది అని. మార్కులో యేసయ్య ఏమంటున్నారు? యేసయ్య ఆలయంలోకి వచ్చి దాన్ని వ్యాపార కేంద్రంగా మారినట్టు చూశారు. ప్రార్థనా మందిరంగా ఉండవలసిన చోట వ్యాపారం, దోపిడీ, కలవరమైన చుట్టుపక్కల దృశ్యాలు కనిపించాయి. యిరెమియా 7:17ను ఉదాహరణగా తీసుకుని యేసు ప్రభువారు ఇలా అన్నారు. ఆధ్యాత్మిక అవినీతిని ఖండిస్తున్నాడు, ముఖ్యంగా ఆలయ నాయకుల దుర్నీతిని. దేవుని తీర్పు దగ్గరలో ఉందని హెచ్చరించాడు. యిర్మీయా కాలం మాదిరిగానే మరియు ఈ దుర్నీతిని దేవుడు గమనిస్తున్నాడని ప్రకటించాడు. దేవుని దృష్టిలో ఇది దాచతగ్గ విషయం కాదు. ఆయనకన్నీ తెలిసినవే, ఆయన అన్నీ చూస్తాడు. యేసు ఆలయాన్ని ధ్వంసం అవుతుందని చెప్పాడు ఆ మధ్యకాలంలోనే మార్కు సువార్త 13వ అధ్యాయంలో. ఇది 70 ADలో జరిగింది. యిర్మీయాలోనూ యేసుప్రభువారి సమయంలోనూ ఒకే సందేశం. దేవుడు హృదయాన్ని కోరుకుంటున్నాడు. భవనాలు ఎంత పెద్దగా ఉన్నాయన్నది కాదు, కానీ హృదయం ఎంత దేవునికి దగ్గరగా ఉంది అన్నది ఆయన గమనిస్తున్నాడు. ఆరాధన స్థలాలు దొంగతనం, పక్షపాతాలు మరియు ప్రదర్శనకు మారిపోతే దేవుని తీర్పు తప్పదు. యేసు కూడా యిర్మీయా మాదిరిగానే ప్రజలను నిజమైన ఆరాధన, న్యాయం మరియు ప్రార్థన వైపు పిలిచాడు.
దీనిలో రెండు విషయాలు మనం గమనించవచ్చు: హెచ్చరిక మరియు ఆశ. దేవుడు ఇంకా పరిశుద్ధతను మరియు ప్రార్థననే కోరుకుంటున్నాడు. మందిరము 70 ఏడీలో నాశనం చేయబడింది, షిలోహు మాదిరిగానే. కానీ యేసు ద్వారా మనం దేవుని పరిశుద్ధాత్మ ఆలయమయ్యాం. 1వ కొరింథీయులు 6వ అధ్యాయం 19వ వచనంలో. మందిరం కూలిపోయింది, కానీ ఆయన మనలోనే పరిశుద్ధాత్మని ఆలయంగా మన హృదయాన్ని మలుచుకున్నాడు. మన జీవితం ఆరాధన, న్యాయం, సత్యంతో నిండిపోవాలి. నేను దేవునికి నిజమైన ఆరాధన చేస్తున్నానా లేక రొటీన్గా చేస్తున్నానా? నా సంఘము లేదా నా ఇల్లు ప్రార్థనా స్థలమా లేక అలజడి గల ప్రదేశమా? నాలో యేసు ఏం శుభ్రపరచాలనుకుంటున్నాడు నాలో, నా ఆలయంలో? ఇవి మనం పరీక్షించుకోవాలి. దేవుడు శుభ్రమైన హృదయాన్ని కోరుకుంటున్నాడు, వెలుగు వెలిగించే భవనాన్ని కాదు. మన జీవితం సత్యం మరియు ఆత్మలో ఆరాధించే ప్రార్థనా మందిరంగా మారాలని ప్రార్థిద్దాం. ఆమెన్.